కార్యము హిందువులను సంఘటిత పరిచే కార్యము, హిందూ రాష్ట్రాన్ని, ధర్మాన్ని,
మాతా భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా బోలో భారత్ మాతా కీ
సంఘ కార్యము హిందువులను సంఘటిత పరిచే కార్యము, హిందూ రాష్ట్రాన్ని, ధర్మాన్ని,
హిందుత్వం దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఎన్ని యుగాలైనా గాని మారనిది గుణం, ఎన్ని యుగాలైనా గాని మారనిది గుణం, ఎంతైనా మనమంతా తీర్చాలి రుణం. ఈ అనంత వాహినిలో ప్రవహించే గుండె హిందుత్వం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. కాలికి గాయం అయితే కంట నీరు రాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కరిగించవా, కలసి బ్రతకడం మన ధర్మం మర్మం, హరివిల్లుకు పురుడోసిన పుడమి పూలవనం.
పెద్దలకి, వేదిక మీద ఉన్న సంఘ శతాబ్ది ఉత్సవం యొక్క శుభాకాంక్షలు. మా అందరి యొక్క గురువైనటువంటి భగవద్ ధ్వజానికి మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఒక చిన్న విన్నపము. ఈ యొక్క సంఘ
వత్సలే మాతృభూమే.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధిత్యోహం.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే త్వధర్తే.
మహామంగళే పుణ్యభూమే త్వదత్తే.
పతద్వేషకాయో నమస్తే నమస్తే.
పతద్వేషకాయో నమస్తే నమస్తే.
ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత.
సాదరం త్వాం నమామో వయం.
ఇమే సాదరం త్వాం నమామో వయం.
త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం.
త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం.
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
విజయ్యా అజేయాంచ విశ్వస్య దేహీకశక్తిం.
అజేయాంచ విశ్వస్య దేహీశక్తిం.
సుశీలం జగత్యేననం బ్రహ్మవేత్.
సుశీలం జగత్యేననం బ్రహ్మవేత్.
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం.
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం.
స్వయం స్వీకృతం నః సుగం కారయేత్.
స్వయం స్వీకృతం నః సుగం కారయేత్.
సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం.
సముత్కర్ష నిశ్రేయ పరం సాధనం నామ వీరవ్రతం.
వీరవ్రతం. తదన్న స్ఫురద్వక్షయాద్యే.
క్షయాధ్యేయనిష్ట.
వదంతః ప్రజాగత్తు తీవ్రానిశం.
వృదంతః ప్రజాగత్తు తీవ్రానిశం.
విజేత్రీ చ నః సంహతా కార్యశక్తిర్.
విజేత్రీ చ నః సంహతా కార్యశక్తిర్.
విధాయాస్య ధర్మస్య
జై శివాజీ! జై భవానీ! జై భవానీ! జై భవానీ! జై భవానీ! భారత్ మాతా కీ! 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 జై జై మాతా!
సంతోషంగా ఉంది. ఇది నాకు గర్వకారణము. ఎన్నో జన్మల పుణ్యఫలము. ఈరోజు నాకు ఈ అవకాశం, అరుదైన అవకాశం ఇచ్చినటువంటి పురుషోత్తం రెడ్డి గారికి, చేవూరు శ్రీనివాసులు గారికి, సంఘ పెద్దలకి, ముందున్న సంఘ సభ్యులకి, పాత్రికేయులకి అందరికీ వందనం, అభివందనం. ఈరోజు నాకు వాస్తవంగా చెప్పాలంటే సంఘం గురించి పెద్ద పరిచయం లేకపోయినా నేను ఒక హిందువుగా గర్విస్తున్నాను. హిందువులుగా అందరూ సంఘటితపరచాలని ఆయన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చెప్పారు. హిందువులందరూ సంఘటితపరిస్తేనే మన దేశానికి సౌభాగ్యము, మన దేశాన్ని మనం కాపాడుకోగలమని సవినయంగా మనవి చేస్తున్నాను. ఈరోజు మహాభారత కాలం నుంచి మన సనాతన ధర్మం, హిందూ సనాతన ధర్మం మహాభారత కాలం 5000 సంవత్సరాల ముందు నుంచి, ఇంకా ముందు నుంచి కూడా మన సనాతన ధర్మం ఉంది. ఈరోజు వీళ్ళంతా ఇప్పుడు 2000లో క్రిస్టియానిటీ వచ్చింది.
6వ శతాబ్దంలో ఇస్లాం వచ్చింది. వీటన్నిటికీ ముందు కూడా భారత హిందూ సనాతన ధర్మమే మొట్టమొదటిది. అదే దీనికి బేసు. దానిలో నుంచి వచ్చి పుట్టుకొచ్చినట్టే కానీ వేరే ఏమీ లేవు. మొత్తం హిందూ సనాతన ధర్మంలో లేనిదే లేదు. బుద్ధుని కాలంలో కూడా ఎంతో ప్రయత్నించి ఆయన తెలుసుకున్నది కూడా మాట్లాడుతున్నారు. చాలా అధర్మం అది. ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం 1925లో హెగ్డే వారు దీన్ని స్థాపించారు. దాని తర్వాత ఎన్నో కష్ట నష్టాలకు ఎదుర్కొన్నది ఈ సంఘం. 3 సార్లు బ్యాన్ చేశారు, 48లో ఒకసారి, ఇంకో 2 సార్లు. అయినా కూడా నిరాశ చెందకుండా అకృత్య దీక్షతో, కార్యశ్రద్ధతో ఈరోజు భారతదేశము ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నది. ఎందుకనంటే వాళ్ళలో ధర్మం ఉంది, ట్రూత్ is God, సత్యం ఉంది, సంఘంలో సత్యం ఉంది, నిస్వార్థం ఉంది, ప్రేమ ఉంది, దయ ఉంది, కరుణ ఉంది. వీటన్నిటినీ మూర్తిభవించిందే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఈరోజు సంఘ సభ్యులు ఎక్కడ ఒక ఫ్లడ్స్ వచ్చినా, లేదు ఇంకేదన్నా ప్రకృతి యొక్క విపత్తులు కేవలం ప్రజాసేవ కోసమే అక్కడ పోయి ఆ సేవలు చేసేటటువంటి తత్వము భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం మాత్రము, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం మాత్రం ఉంది. రెండవది వచ్చి మన సంఘం వచ్చి కులరహితమైంది. ఏ కులాలైనా ఎవరైనా ఒకటేను, ఏ ధర్మాన్ని మనం వ్యతిరేకించడం లేదు, కానీ మన ధర్మానికి మాత్రం.
సంఘ ఆ నమ సంఘ లక్ష్య ధ్వజ ప్రణామ్. 1 2 3. నమ స్వస్థ. ఇప్పుడు మనకు కేటాయించినటువంటి సీట్లలో అందరూ కూడా అక్కడ కూర్చోవాలని మనవి. మిగతా కుర్చీలు కొన్ని ఇటు ఉన్నాయి, వాటిని కూడా కాస్త వెనక వైపు వేసుకొని అందరూ కూడా కూర్చోవాలి. మిగిలిన వాళ్ళు సావధాన్! కూర్చోమని చెప్పలేదు. లక్ష్య ఉప విష.
కూర్చోమని చెప్పలేదు.
ఒకసారి అటు రౌండ్ వేసుకో.
జయంతి ఉత్సవాల్లో భాగంగా మన కోటలో శత జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మనకు శత జయంతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు కార్యక్రమానికి వచ్చిన పెద్దల్ని మీకు పరిచయం చేస్తాను. నాకు ఎడమవైపు చివర ఉన్నటువంటి వ్యక్తి మామయ్య శ్రీ పేర్నాటి ఆనందరెడ్డి గారు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తిరుపతి జిల్లా సంఘచాలక బాధ్యత ఉంది. వారు కర్లపూడి గ్రామంలో ఉంటూ వ్యవసాయం చేస్తుంటారు. తర్వాత నాకు పక్కనే ఉన్నటువంటి వారు శ్రీ నందగోపాల్ రెడ్డి గారు. వారు వాకాడులో ఉంటారు. గతంలో వారు సర్వోదయ కాలేజీలో లెక్చరర్గా పనిచేశారు. ప్రస్తుతం వ్యవసాయం చేస్తూ సామాజిక స్పృహతో ఉంటారు వారు. తర్వాత నాకు మధ్యలో ఉన్నటువంటి వారు శ్రీ సాయి సత్యనారాయణ గారు, తిరుపతి విభాగ్ ఏబీవీపీ సంఘటనా కార్యదర్శి. వారు 3 జిల్లాలు పూర్తి సమయ ప్రచారగా అంటే కార్యకర్తగా పనిచేస్తుంటారు. ఈరోజు మనకు
కిషోర్, ఆ టీ అన్ని క్లోజ్ చేసి అందరికి వచ్చేయాలా? దయాకర అందరూ వచ్చేయండి.
సార్ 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 రండి, వెనక్కి వెళ్ళిపోండి సార్, రండి రండి.
గబ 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 సంపర్క కావాలి అందరూ.
గన్వేషణలో వెనక్కి వెళ్ళిపోండి.
గణవేష్ ఉండే వాళ్ళందరూ వచ్చేయాలా? వాసు వాసు చాలు, ఇంక చాలు, వచ్చేయాలి, మీరు వచ్చేయాలా?
వాసుజీ వెనక్కి వెళ్ళిపోండి, గన్వేషణ అందరూ రండి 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 సార్ రండి.
చిన్న వచ్చేయాలా?
దేవేంద్రజీ
సమయం అయిపోయింది.
సంగ రక్ష ఓ రమ.
మీరు పరిచయం చేయండి.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.